హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. నిన్నటి వీడియోకి మీరు అందరూ కూడా చాలా పాజిటివ్గా కామెంట్ చేశారు. ఖచ్చితంగా దొరికితే బాధపడద్దని చెప్పారు. అలాగే ఒక సిస్టర్ అయితే వాళ్ళ పిల్లలు పట్టిల్పోతే రెండు సార్లు పోయినాయి అంట పాపం, అదే చెప్పారు తను. ఇంకా మిగిలిన వాళ్ళందరూ వినాయకుడికి ముడుపు కట్టండి అని, ఇంకా దొరికితే ఖచ్చితంగా వెతుకు అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు. మీ కామెంట్స్ అందరు కూడా చాలా thanks అండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్. మార్నింగ్ అంతా నేను వీడియో అసలు ఏమీ తీయలేదు, ఈవినింగ్ వ్లాగ్ తీసాను అనమాట. ఈ వ్లాగ్ అయితే మీరు అసలు ఇప్పటివరకు అస్సలు చూడలేదన్నమాట. ఎంత డీటెయిల్గా నేను ఎప్పుడు కూడా ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే చూపించలేదు. అసలు రియాలిటీలో ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఎప్పుడు మార్నింగ్ రొటీనే చూపిస్తూ ఉంటా కదా ఎక్కువగా. సో ఇప్పుడు నేను ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలు వచ్చారు కదా, పిల్లలతోటి మంచిగా ఆడుకుంటా ఉన్నాడు హవి. అందరేమనుకుంటున్నారంటే హవి ఎర్లీగా పడుకుంటాడు, దాని తర్వాత నేను ఎడిటింగ్ చేసుకుంటా, వీడియోస్ వాయిస్ ఓవర్ ఇస్తా అనుకుంటారు. హవి ఎప్పుడు పడుకుంటాడు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే అర్థమైపోయింది. హవి రియాలిటీ మీకు చూపిస్తాను. హవి మంచోడు, హవి అల్లరి చేయడు, క్యూట్గా ఉంటాడు, నువ్వే అనవసరంగా చెప్తున్నావు, అసలు కొట్టడు అది ఇది అని అంటున్నారు. హవి చేసే పనులు అయితే ఎంత దారుణంగా ఉన్నాయంటే నన్నైతే పిచ్చ కొట్టుడు కొడుతున్నాడు. అసలు ఎట్లా కొడుతున్నాడు, ఇంక ఈ ఫేజ్లో ఇదొక ఫేజ్ ఏమో, అసలు చెప్పింది వినకుండా మొండిగా చేయడం అట్లయితే చేస్తున్నాడు. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరైనా మదర్స్ నాకు కొంచెం ఏమైనా టిప్స్ ఉంటే ప్లీజ్ చెప్పండి, నాకు అది యూజ్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ పిల్లలతో ఆడుకున్న తర్వాత కాసేపు ఇంకా బట్టలు కూడా అన్నీ తీసుకొచ్చి ఇల్లు క్లీన్ చేసేసుకొని బట్టలు కూడా ఫోల్డ్ చేశాను. ఇంకా మా వారు కాల్ చేశారనమాట సిక్స్ థర్టీకి నేను వస్తున్నానని చెప్పేసి. నేను కొంచెం లేట్గా వస్తారేమో అని చెప్పేసి అయితే అనుకున్నా. పొద్దున బెండకాయ టమాటా వండాను, కాకపోతే పాపం కష్టంగా బలవంతంగా తిన్నాడు. మా ఆయనని పెళ్ళైన తర్వాత నేను ఎంతలా మార్చేశానంటే అసలు బెండకాయ అంటే విరక్తి చిరాకు వచ్చే మా ఆయనకి నేను బెండకాయ కూర తినిపిస్తున్నాను. వాటితో పాటు కొన్ని తినని ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా తినిపిస్తూ ఉన్నాను. అంటే మంచిది, హెల్త్కి మంచి అయినాయే, హెల్త్కి మంచి కానీ నేను తినిపించట్లేదు. సో మార్చడం అంటే ఫుడ్లోనండి బాబు, ఇంకా ఏ విషయాల్లో కూడా మార్చాలనుకోవట్లేదు. ఎందుకంటే మారాలి, వాళ్ళు ఎలా ఉండాలో అలాగే ఉండాలి, అంతేగాని మనం చెప్పినట్టే వినాలన్న ఆ మైండ్ సెట్ అయితే నాకు అసలు ఉండదు, ఉండకూడదు కూడా ఎవరికి కూడాను. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండాలని నేను అనుకుంటాను. నేను అన్నది కరెక్టా కాదా చెప్పండి. అందరినీ అందరితో మంచిగా ఉండాలి, అందరితో కలిసిపోయి ఉండాలి. ఎక్కువగా గొడవలు పెట్టుకొని మనం సాధించేది కూడా నాకు తెలిసి ఏమీ లేదు. అనవసరంగా అది ఇది అనుకుంటా ఏదో ఒకటి అనుకుంటా వేరే వాళ్ళని బాధ పెడితే మంచిది కాదని నేను అనుకుంటాను. అప్పటికే నేను స్టవ్ మీద అన్నం పెట్టేసా, బెండకాయ కూర మాకుంది, ఇంకా మా వారి కోసమని బంగాళదుంప కూర అయితే వేసేస్తున్నా. రావడానికి టైం పట్టిద్దిలే, మధ్యలో కొన్ని సరుకులు కూడా చెప్పాను తీసుకురమ్మని చెప్పేసి. సో అవన్నీ తీసుకుంటే చిన్నంగా వచ్చేసరికి నేను గబగబా కూర వేసేద్దామని చెప్పేసి స్టవ్ ఆన్ చేసేసి కూర అయితే వేసేస్తున్నాను. ఇంకా అవి కూడా స్నానం చేయించాలి. మా వారు వచ్చేలోపు గబగబా పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను అంటే మళ్ళీ మా ఆయన వచ్చిన దగ్గర నుండి మీటింగ్స్ ఉంటాయి కదా, హవిని చూసుకోవడం నాకు సరిపోయిద్ది. మార్నింగ్ నుంచి అసలు ఇవాళ ఈరోజైతే ఏమీ చేయబుద్ధి కాలేదు. ఇవాళ టీచర్స్ డే కదా, పిల్లలందరికీ కూడా హాలిడే ఉంది. సో ఆల్రెడీ మీరు షార్ట్స్ కూడా చూసుంటారు. సో వెరైటీ వెరైటీ షార్ట్స్ అన్నీ కూడా షూట్ చేశాను. ఒక నాలుగు షార్ట్స్ అయితే షూట్ చేశాను. అలానే షార్ట్స్ ఎలాగుంటున్నాయి, లాంగ్ వీడియోస్ ఎలాగుంటున్నాయి, ఇంకా ఏమన్నా కొత్త కొత్త ఐడియాస్ ఏమన్నా ఇవ్వండి, ఫన్నీగా కానీ ఏమన్నా అట్లా ఏమన్నా చేయనా అని చెప్పేసి. ఫన్నీగా ఏంటంటే నేను ఒక్కదాన్ని చేయలేను, ఇంకా మా వారు కూడా ఉండాలన్నమాట. అప్పుడే కుదురుతుంది, లేదంటే కుదరదు. ఇంకా ఆయనకు ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఇంకా మ్యాక్సిమం కుదరదు. ట్రై చేస్తాం వీక్లీ వన్స్ అయినా ఏదైనా ఒక ఫన్నీ వీడియో చేయడానికి ట్రై చేస్తాము. సో ఏంటంటే అప్పుడు కొంచెం కంటెంట్ అనేది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు కూడా చూడడానికి బాగుండిద్దని నాకు అనిపిస్తుంది.
ఇంక ఇక్కడ వచ్చేసి నేను గబగబా గబగబా కూర అయితే వేస్తున్నాను. కాకపోతే ఈ బంగాళదుంప కూరలో ఏంటంటే వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసుకుంటే కొంచెము ఆ ఫ్లేవర్ పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకు అదే అనిపించింది. సో మీరు కూడా ఇలాగే వండుకుంటారా లేదా అనేది చెప్పండి. ఈరోజైతే కూర కూడా చాలా బాగా చాలా బాగా కుదిరింది అనిపించింది. నేను నార్మల్గానే చేశాను కానీ ఆ వెల్లుల్లిపాయను అలాగే మా అత్తయ్య చిట్కా అనమాట, ఆయిల్ కొంచెము ఎక్కువ పడిపోయింది. సో మా అత్తయ్య ఏమంటారంటే ఆయిల్ ఎక్కువ పోసి కూరలు వండితే టేస్ట్ బాగుండిద్ది అంటారు. నేనేమంటానంటే ఆయిల్ ఎక్కువ వేసి వండితే హెల్త్కి మంచిది కాదంట. సో ఎవరి ఒపీనియన్స్ వాళ్ళది. కాకపోతే ఈరోజు మా అత్తయ్యలాగా కూర వచ్చిందనమాట. I mean మా అత్తయ్య చేసే విధానంలో వచ్చిందనమాట. దానివల్ల ఆయిల్ ఎక్కువ పడిపోయింది కొంచెం కూరకి. ఇక అది స్టవ్ మీద పెట్టేసి అన్నం బాయిల్ చేసి ఇంకా గబగబ గబ షింకులో కొన్ని అంట్లు ఉన్నాయి మధ్యాహ్నం ఇవన్నీ, ఇక అవన్నీ కూడా తోమేసి ఇంకా అవికి స్నానం చేపిద్దామని అనుకుంటున్నాను. ఇంకా మా ఆయన రావడానికి టైం ఉందన్నమాట. సో ఇంకా దాని తర్వాత మీటింగ్స్ ఉన్నప్పుడు ఇవన్నీ తోముతా ఉంటే గిన్నెల సౌండ్ వచ్చింది కదా, అందుకని చెప్పి నేను అప్పుడు చేయడానికి కూడా ఉండదన్నమాట. అవి బాగా ఇసుకిచ్చేస్తాడండి. ఈవినింగ్ వచ్చేసరికి మా అవి అయితే చుక్కలు చూపిస్తాడు. మార్నింగ్ అంతా ఒక లెక్క, మార్నింగ్ ఏంటంటే కాసేపు ఆడుకొని కాసేపు పడుకొని తర్వాత పిల్లలు వస్తే ఆడుకొని అట్లా ఉండిద్ది. ఇక ఈవినింగ్ సిక్స్ దగ్గర నుంచి నేను డోర్ వేసేస్తాను, దోమలు వచ్చేస్తాయి కుట్టేస్తాయి అని చెప్పేసి. ఇంక ఇప్పుడు టీవీ పెట్టాను, టీవీ చూస్తున్నాడు. ఇక గబగబా నేను పని చేసుకుంటున్నా. ఇంకా దేవుడు పాటలు పెట్టేసి ఇక్కడ బట్టలు కూడా ఫోల్డ్ చేసి ఇక్కడ మంచం మీద అరేంజ్ చేసి పెట్టుకున్నా. ఇంకెవరి వాళ్ళకి సపరేట్ చేసుకుని అరలో పెట్టేసుకున్నానంటే నాకు పని అయిపోద్ది. లేదు అంటే హాల్లో ఇక్కడ పని అక్కడ ఉందనుకోండి చిందర వందరగా గజిబిజిగా చిరాగ్గా, మెయిన్ చిరాకు చిరాగ్గా అనిపించిద్ది నాకు. మీకు కూడా అంతే అనిపించిద్దా ఏంటి అనేది చెప్పండి. ఒక పక్కన నేను కూర చూసుకుంటా అన్నం చూసుకుంటా, అన్నం బార్లు ఇచ్చాను కదా, అదేమైందంటే ఎసరు ఎక్కువ ఉందా, ఎసరు మొత్తము వచ్చేసింది. మళ్ళీ స్టవ్ మీద పెట్టి కాసేపు అయితే ఉడికిచ్చాను. ఇంకా కూర కూడా కారం వేసేసి హవికి ఫ్రెష్ చేయించేసాను. ఫ్రెష్ చేయించేసి ఇక్కడ కూర్చోబెట్టాను. గబగబా రెడీ అవ్వు హవి, గబగబా రెడీ అవ్వు అంటే రెడీ అయ్యాడు. మామూలుగా అయితే స్నానం చేయించి వచ్చిన తర్వాత లోషన్ రాయడానికి నాకు ten to fifteen minutes time పట్టిద్ది. అటు పరిగెడతాడు ఇటు పరిగెడతాడు, అసలు ఉన్న చోట ఉండడు, కావాలని పరిగెడతాడు అనమాట. నేను లోషన్ రాస్తా ఉంటే ఇంకా జుట్టు దువ్వించుకోడు, డ్రెస్ వేసుకోడు, అలాగా కాదు నాన్న వస్తున్నాడు తొందరగా తొందరగా అంటే అప్పుడు గబగబ గబగబా రెడీ అయ్యాడు ఫాస్ట్ ఫాస్ట్గా టెన్ మినిట్స్లో. అమ్మయ్య అనుకున్నా. ఇంక ఇక్కడ కూర్చోబెట్టేసి కార్డ్స్ కూడా చెప్తున్నా. ఇంకా టైం ఉందన్నమాట నాకు. స్టవ్ మీద కూరలో కూర అవుతా ఉంది. ఇంకా నాకు ఇప్పుడేం పని లేదు, ఇంక మొత్తం పని అయిపోయింది నాకు. ఇంకా నేనైతే నైట్ పడుకునే ముందు ఫ్రెష్ అయ్యి ఒకసారి పడే పడుకుందామని చెప్పేసి అయితే ఇంక నేను ఫ్రెష్ అవ్వకుండా అవి ఫ్రెష్ చేసేసాను. ఇంకేంటంటే తర్వాత ఒకవేళ బాత్రూంలోకి తీసుకెళ్ళి స్నానం చేపిస్తూ ఉంటే అరుస్తూ ఉన్నాడు అనుకోండి, క్లయింట్ కాల్స్ ఉంటాయి కదా, సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే తెలిసిందే కదా, అందుకని చెప్పి ఇంకా కార్డ్స్ కూడా చెప్పిన తర్వాత అమ్మ అన్నం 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 అంటే ఇంకా అన్నం అయితే కలుపుతున్నా. అన్నం బాగా వేడిగా ఉంది, ఇక అందుకని స్పూన్తో కలుపుతుంటే ఆయన కూడా ఒక స్పూన్ తీసుకొని వచ్చేసాడు. సో వాళ్ళ నాన్న కాల్ చేసిన ఒక అరగంట లోపు నేను చేసిన పనులు అనమాట ఇవన్నీ. కూర స్టవ్ మీద వేసేసాను, అంట్లు తోమేసాను, బట్టలు ఫోల్డ్ చేసి అరలో పెట్టేశాను, హవికి స్నానం చేపించేసాను, అన్నం కూడా పెట్టేస్తాను. కరెక్ట్గా హవికి అన్నము నాలుగంటే నాలుగు ముద్దలు పెడతా ఉన్నాను. ఏంటంటే హవికి డైవర్షన్ అనేది ఉండకూడదు, ఉండకపోతేనే తింటాడు. ఇంత పిల్లోడు ఆ గిన్నెలో సగం వంతు అన్నం తింటాడంటే మీరు నమ్ముతారా? సో వీడియోలో ఒకలా ఉంటాడు హవి, బయట ఇంకా సన్నగా ఉంటాడు.
ఎవరు తల్లి? చిక్కు.
చికెన్ కాదు కాదు కాదు.
ఇగో ఇది చూడు.
ఇంకేం తెచ్చాడు నాన్న నీకోసము?
Africa.
యాపిల్కాయ తెచ్చాడా?
Africa. Banana.
నాన్న.
బనానా బనానా రేపు తెస్తాడులే నాన్న, ముందు ఒకటి తిను, తర్వాత అది వాష్ చేయాలా. నాన్నకి కడగిచ్చి మనం
Kaka.
ఆ.
ఒక కాయ ఒక కాయే తినవు నువ్వు, మళ్ళీ ఇంకో కాయ ఎందుకే నీకు?
ఇగో అదిగో.
తినాది. అవికి డైవర్షన్ ఉండకూడదు. వచ్చి ఇంకా డైవర్షన్ వచ్చిందంటే అన్నం తినడు. చూసారు కదా, ఇంకా అన్నం వద్దంట. అన్నం వద్దమ్మా, చికెన్ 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 అని చికెన్ లాలీపాప్ అమ్ముతారు కదా, చికెన్ ఫ్రై పీసెస్ లాంటివి, అవైతే తీసుకొని వచ్చారు మా వారు. ఇంకా యాపిల్ యాపిల్ కాయ యాపిల్ కాయ అని అడుగుతున్నాడు. మొన్న కూడా అలాగే యాపిల్స్ తీసుకొని వస్తే త్రీ యాపిల్స్ వన్ ఫిఫ్టీ పెట్టి తీసుకొని వస్తే అవి అవి తినలేదు, నేనే తినేసాను. ఇంకెందుకు అనవసరంగా పాడైపోతాయి కదా అని చెప్పి రోజు కట్ చేయ ఒక చిన్న పీస్ తినా, ఇంక వద్దంటే వద్దనా, ఇక అట్లా చేస్ చేస్తా ఉన్నాడు. ఏంటంటే పైన ఫ్రై పీస్ అనేది ఫ్రై లాగా అది బాగా డ్రై డ్రైగా ఉండిద్ది, కొంచెం స్పైసీగా ఉండిద్ది. నేను ఆ పై పీస్ అంతా తీసేసి లోపల మెత్తని భాగాన్ని మాత్రం హవికి పెట్టేస్తాను. ఇంకా చిన్నగా పెడతానమాట. ఇవి రోజు మా దగ్గ మాకు వేరే చోట నుండి తీసుకొస్తాడు. అంటే రోజు అంటే ఎప్పుడైనా ఒకసారి వేరే చోట నుండి తీసుకొని వస్తాడు. అదేంటంటే కండ, లోపల కండ అనేది చాలా ఉండిద్ది. ఇదేమో కండ లేదు లోపల, పైన ఫ్రై పీసే ఎక్కువగా ఉంది. ఏంటి తేడాగా ఉంది అనుకుంటా పెడతా ఉన్నానన్నమాట. అవి కూడా తినట్లేదు. బయట వేరే చోట్ల కొంచెం స్పైసీగా ఉండిద్ది, ఆ మంట పట్టలేడనమాట. ఏంటి ఇది తేడాగా ఉంది తేడాగా ఉంది అని చెప్పి తింటానే ఉన్నాను. ఇంకా మా వారికి అడిగాను అనమాట. అడిగితే వేరే చోట తెచ్చాను, మనం రోజు ఎప్పుడైనా తెచ్చుకునే చోట లేదు అనేసి అయితే అన్నారు. అవునా సరేలే అని చెప్పి అప్పటికి సెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. డిన్నర్ టైంకి తెచ్చాడు. మామూలుగా లేట్గా వచ్చాడు అంటే కనుక ఇంకా ఉండిద్ది. ఇంక ఇక్కడ నేను వీడియో తీస్తుంటే ఏంటి అని అడుగుతున్నాడు పాపం.
So we did not have any date, uh, return date or answer date. So what we have to do, uh, like the first where it has been started, we which is a caller initiated date. Uh, uh, the for which call center they belong and which uh, company and the office that they belong to.
ఏం సూపరే.
All these information for an agent is present in this dimension.
ఇంకా చూసారు కదా, వాళ్ళ నాన్న వచ్చి మీటింగ్లో కూర్చుంటే అవి వాళ్ళ నాన్న దగ్గర నుంచి రానంటే రానని అలాగే కూర్చున్నాడు. పాపం పొద్దున్నుంచి కూర్చొని కూర్చొని వాళ్ళకి చిరాగ్గా ఉండిద్ది. ఇంకా పిల్లల్ని పట్టుకొని పోనీలే అట్లీస్ట్ సైలెంట్గానే ఉన్నాడు కదా అని ఇంకా మా వారు కూడా ఏమీ అనలేదు. ఇక అడిగి అడిగి రారా అని అడిగి అడిగి ఇంకా రావట్లేదని చెప్పి నేను కూర్చొని అన్నం అయితే తినేస్తున్నాను. సరేలే అని చెప్పి ఇంకా బెండకాయ కూరతో వేసుకొని తినేసిన తర్వాత బంగాళదుంప కూరతో కూడా తిన్నాను. భలే ఉందిలే బంగాళదుంప కూర మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. కానీ మా ఆయన ఇంకా బెండకాయ తిన్నాడు కదా, మొత్తం నేనే తినేసా. బెండకాయ ఇష్టం కదా నాకు. ఎక్కడికి?
స్టాండ్ ఫోన్ పెట్టాలంట. ఇప్పుడు స్టాండ్ పీకాడు, కాలు మీద వేసాడు. బుద్ధిమంతుల్లా చూస్తున్నాడు ఇప్పుడు. అరే స్టాండ్ పడిపోయిద్ది, వదులు. ఏయ్ జరుగు, దెబ్బ తగిలి జరుగు. ఎక్కడికి అవి? ఇటు నేను పెడతాలే. ఎక్కడికి? ఇంకా చూసారు కదా అవి చేసే పనులు ఎలా ఉన్నాయో. ఇంకా మా వారికి కూడా భోజనం పెట్టేసిన తర్వాత ఒకసారి మా ఇల్లు ఎలా ఉందో మీరు దగ్గర నుండి చూసేయండి. ఇల్లంతా మెతుకులు, గిన్నెలు, గ్లాసులు, బొమ్మలు, అబ్బో అసలు గందరగోళంగా ఉంది. అప్పటికే టైం ఎంత అయిందో తెలుసా? టెన్ ఓ క్లాక్ దాకా అవుతుంది. అన్నీ అరలో కూడా బాక్సులు గీక్సులు అన్నీ పట్టుకొని వచ్చేసాడు అవి. ఇక అన్నీ ఎక్కడే అక్కడ సర్దుకోవాలి. ఇంక అప్పటికి గిన్నెలన్నీ అరేంజ్ చేస్తాడు అవి. ఇక అరేంజ్ చేసేసి అమ్మ షింకులో పెట్టు, షింకులో పెట్టు అంటున్నాడు. నేను నా పని చేసుకుంటుంటే ఆయన అరేంజ్ చేస్తున్నాడు. మీరు అబ్జర్వ్ చేయండి ఆయన ఏం చేస్తున్నాడో. ఇగో ఇంకా అన్ని పెట్టేసి ఇదిగో పిలుస్తున్నాడు చూడు, అమ్మ షింకులే షింకులే అని చెప్పి. నేనేంటంటే అక్కడ అన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నా. అన్నీ ఎక్కడెక్కడ అరేంజ్ చేసుకున్న తర్వాత ఇది తీసుకుని వెళ్ళేసి ఇక అక్కడంతా కూడా చిమ్మేసి నీట్గా పెట్టేసామంటే కాళ్ళ కింద తగలకుండా ఉంటాయి అని చెప్పేసి నా ఇది. సో ఇంకా స్టాండ్లో ఉన్న అంట్లు సర్దుకోవడము ఇవన్నీ సరిపోతాయి. నేనేంటంటే నైట్ టైమే షింక్ దగ్గర అంతా క్లీన్ చేసుకోవడము, కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడము అవన్నీ చేసుకుని పడుకుంటే రేపు మార్నింగ్ అనేది మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నాకేంటి మార్నింగ్ లేచేసరికి టిఫిన్కి బాక్స్కి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి కిచెన్ నీట్గా ఉందనుకో నాకు మార్నింగ్ హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు టైం సేవ్ అయిపోయిద్ది. నైట్ ఎలాగో మనం ఖాళీగానే ఉంటాము. ఇంకా ఖాళీగా ఉన్నా సరే ఏదో ఒక ఫోన్ చూసుకుంటా, రీల్స్ చూసుకుంటా, మనకు అసలు ఇంకా టైం తెలీదు. ఫోన్ పట్టుకున్నామంటే మాత్రము అలా చూస్తూనే ఉంటాం ఎంతసేపు అయినా, ఆ టైం మాత్రం వెళ్ళిపోతానే ఉండిద్ది. అదొక ఎడిక్షన్ లాగా అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ఖచ్చితంగా నైట్ మాత్రం ఇలా పనులన్నీ చేసుకున్న తర్వాతనే ఇంకేదైనా. ఇంకా చికెన్ లాలీపాప్ తినలేదు అవి, అండ్ అన్నం కూడా సరిగా తినలేదు. అన్నం తినమని ఎన్నిసార్లు అడిగినా తిననంటే తిననన్నాడు. సరే అని చెప్పి మకానా రోస్ట్ చేసి పెట్టాను మార్నింగే, ఇంకా అదైతే ఇచ్చేసాను తినమని చెప్పేసి. సో అవి తింటున్నాడు. ఏదో ఒకటి తిన్నాడంటే కడుపుకు ఒత్తుగా ఉందంటే కొంచెం తొందరగా నిద్రపోతాడు. సో టైం టెన్ అయింది కదా, అవి ఇంకా ఆడుతూనే ఉన్నాడు. మా ఆయనకి మీటింగ్స్ కూడా అవ్వలేదు. ఆయనకి ఏంటంటే టెన్ థర్టీ లెవెన్ వరకు కూడా మీటింగ్స్ ఉంటూనే ఉంటాయి. మీటింగ్స్ అంటే యూఎస్ క్లయింట్స్ ఉంటారు కదా, దానివల్ల. ఇంకా సాఫ్ట్వేర్స్ అంటే తెలిసిందే కదా, వాళ్ళు కంటిన్యూస్గా మీటింగ్స్లోనే ఉంటారు. ఇంకా హవి గారు కూర్చొని స్టైల్గా రకరకాలుగా కూర్చొని మకానా తినుకుంటా అరుస్తా పిలుస్తూ ఉంటాడు. పోనీలే వాళ్ళ నాన్న డిస్టర్బ్ చేయట్లేదు, వాళ్ళ నాన్న సగము తొందరగా ఇంటికి రావాలన్నా కూడా హవి అల్లరి చేస్తాడు, డిస్టర్బ్ చేస్తాడని భయపడిపోయి ఇంటికి రారనమాట, మీటింగ్స్ ఉంటాయని చెప్పేసి. లేదంటే ఈవినింగే వచ్చేసి చక్కగా ఉండొచ్చు, కానీ మీటింగ్స్ లేకుండా ఉంటే ఇంకా బాగుండిద్ది. చక్కగా మేమందరం మంచిగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తాము, హవితోటి మంచిగా ఆడుకోవచ్చు. కానీ ఏం చేస్తామండి, ఇంకా మనము ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తేనే కదా శాలరీ వచ్చేది, దాని మీద కదా మేమందరం డిపెండ్ అయి ఉండేది.
సో ఇంకా తప్పదనమాట, కష్టంగా కాకుండా ఇష్టంగా చేసుకోవడమే జాబ్ అనేది ఏదైనా సరే. ఇక నేను ఇక్కడ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా షింక్లో ఉన్న అంట్లు క్లో క్లీన్ చేసేసుకుంటే నాకు ఇంకా పని అయిపోయిద్ది. ఇంకా దాని తర్వాత అసలైన పని ఏంటి అంటే హవి గారిని నిద్రపుచ్చడమే. ఆయనకి ఏంటంటే లైట్లన్నీ ఎరిసే ఉన్నాయి కదా, సో లైట్లన్నీ ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే నిన్న అయితే ఎయిట్ థర్టీ కల్లా పడుకున్నాడు, సెవెన్ థర్టీకి నిద్రపోతున్నాడు. నేను లేపేసి ఫ్రెష్ చేపించేసాను, కాసేపు ఆడేసి వెంటనే ఎయిట్ థర్టీ కల్లా నిద్రపోయాడు. ఇక్కడ మకానా సూపర్గా ఉందంట, వీడియో చెప్తున్నాడు సూపర్ సూపర్ అని చెప్పేసి ఇంకా నన్ను కూడా తినమని చెప్తున్నాడు. ఇంకా ఆయన ఏంటంటే చాలా కేరింగ్ అనమాట. ఆయన ఏమన్నా తింటున్నా మనం తినాలి, వాటర్ తాగినా సరే అమ్మ వాటర్ తాగు అంటాడు. చూడండి బెండకాయ కూర బాక్స్లో మిగిల్చుకొని తెచ్చేసాడు, ఇష్టం ఉండదు కదా అందుకని చెప్పి ఒక్కొక్క ఫ్రై లాగా చేస్తే తింటాడు. అయితే ఫ్రై అయితే సరిపోదులే అని చెప్పి నేను టమాటా వేసి చేశాను, దానివల్ల ఇంకా తీసుకొచ్చాడు. మార్నింగ్ నేను పులిహోర వండాను, పులిహోర కూడా ఒక బాక్స్లోకి పెట్టా, ఎందుకంటే అన్నం అంత ఇష్టంగా తినడులే అని చెప్పేసి. ఇంకా దాని తర్వాత నేను వచ్చేసి ఇంకా బాక్స్లో అన్నీ పడేసేసి ఇంకా షా-, స్టాండ్ కూడా ఖాళీ చేసి ఇంకా స్టవ్ కూడా నీట్గా తోమేసుకుంటున్నా, రేపు మార్నింగ్కి చక్కగా ఫ్రెష్గా ఉండిద్దని చెప్పి. మ్యాక్సిమం నా నైట్ రొటీన్ అంతా ఇంతే ఉండిద్దండి. ఇంక పనులు చేసుకొని ఇవన్నీ చేసుకొని అవి మెలుకున్నంతసేపు ఈ క్లీనింగ్ అంతా చేసుకుంటాను. అవి ఒక nine nine ten ten thirty లెవెన్కి అట్లా పడుకుంటాడు రోజు. టెన్ థర్టీ లెవెన్కి పడుకున్న తర్వాత అవి పడుకున్న తర్వాత నేను వీడియోస్ ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని అప్లోడ్ చేసి తమ్నైల్స్ షార్ట్స్ ఎడిట్ చేసుకొని పడుకునేసరికి ఒక్కొక్కసారి ట్వెల్వ్ అయిద్ది, ఒక్కొక్కసారి వన్ అయిద్ది, ఒక్కొక్కసారి హవి ఎర్లీగా పడుకున్నా లేదు నేను మధ్యాహ్నం హవి పడుకున్నప్పుడు ఏమన్నా ఎడిటింగ్స్ చేసుకున్నా సరే తక్కువలో తక్కువ నాకు లెవెన్ టు ట్వెల్వ్ అయితే ఖచ్చితంగా అయిద్ది. మళ్ళీ మార్నింగ్ నేను సెవెన్కి అట్లా నిద్ర లేగుస్తాను. ఇంకో లేచిన తర్వాత నైట్ వరకు అస్సలు పడుకోను నేను. ఇంకా హవితోటి సరిపోయిద్ది, హవి పడుకున్నప్పుడు ఎడిటింగ్స్తో సరిపోయిద్ది నాకు. ఇక అట్లా ఉండిద్ది అనమాట లైఫ్ అయితే మాత్రం. ఇంకా మీరు అనుకున్నట్టు హవి మాత్రం ఎర్లీగా పడుకోడండి. సో మార్నింగ్ టైంలో కూడా రోజుకి ఒక్కసారే పడుకుంటాడు. అయితే అది మార్నింగ్ కానీ లేదా మధ్యాహ్నం కానీ ఒక టూ అవర్స్ లేదంటే వన్ అండ్ హాఫ్ అవర్ పడుకుంటాడు. ఇంకా అంతకు మించి కూడా పడుకోడు. ఒకవేళ ఎక్కువగా పడుకున్నా నాకు కూడా ఏంటి ఇంకా అవి పడుకోలేదు ఇంకా పడుకోలేదు అనుకుంటా. సో మొత్తానికి మా వారి మీటింగ్స్ కూడా అయిపోయాయి, కానీ హవి గారు మాత్రం పడుకోవట్లేదు. ఇక వాళ్ళ నాన్నతో చూడండి ఎట్లా ఆడుతున్నాడు, తొక్కి తొక్కి ఆడుతానే ఉంటాడు అబ్బా అసలు. వాళ్ళ నాన్న కనిపిస్తే చాలు ఇంకా ఆయనకి మామూలు ఆటలు కాదు అసలు, పిచ్చి పిచ్చిగా ఆడుకుంటాడు. పిల్లలకి ఇంకా అంతే కదా, పేరెంట్స్తో తప్పించి ఇంకేముండిద్ది, మనమే వాళ్ళకి ఇంకా ఆడుకోవడానికి బొమ్మల్లాగా అనమాట. సో ఈ మకానా తినేది కొంచెము, కొంచెం పడేసేది, కొంచెం తినేది. ఇక వీడియోకి చూపిస్తున్నాడు చూడండి బుజ్జి యూట్యూబర్ గారు. సో యూట్యూబర్ అయిపోయారు మా అబ్బాయి కూడా, మా అబ్బాయి గారు కూడా. సో మా అబ్బాయి గారి కోసం చూసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు వీడియోస్ అని నాకు తెలుసు అది. సో టైం చూసారు కదా, పది నిమిషాల తక్కువ పది అయిపోయింది. నేను ఇందాకడే పది అని చెప్పా కదా. సో కానీ అవి పడుకునేసరికి మాత్రము టెన్ థర్టీ పైనే అయిపోయింది. సో మొత్తానికి షింక్, గ్యాస్ స్టవ్ అన్నీ క్లీన్ చేసుకున్నాను, మంచిగా ప్రశాంతంగా ఉంది. ఇక ఎప్పుడు అవి పడుకుంటాడా అని ఎదురు చూడడమే. సో ఇంకా లోపల అంతా కూడా సెట్ చేసేసుకున్నాను, అవికి స్టోరీస్ కార్డ్స్ కూడా చెప్పేశాను. బట్ అవి మాత్రం పడుకోవట్లేదు.
టైం టెన్ అయిపోయింది. ఇక వాళ్ళ నాన్న బ్యాగ్లో అన్నీ తీసుకుంటూ ఉన్నాడు. ఇంక వాళ్ళ నాన్న మీటింగ్ అయిపోగానే ఇట్లా కాదులే అని చెప్పేసి ఇక ఎత్తుకొని నిద్రపుచ్చడానికి ఎంత ట్రై చేశాడో, చాలాసేపు ట్రై చేసిన తర్వాత కరెక్ట్గా టెన్ థర్టీకి అట్లాగే ఇంక నేను ఫ్లాష్ లైట్ వేసి మీకు చూపించాను కదా, అప్పుడైతే పడుకున్నాడు. హవి పడుకోగానే నేను కూడా పడుకున్నాను, ఎందుకంటే ఎడిటింగ్స్ అయిపోయాయి నాకు.
పదిన్నర అయింది, పడుకోవా నువ్వు అసలా? నిద్ర రావట్లేదా? పది నలభై అయింది, కళ్ళల్లో పడుతుందా? గుడ్ నైట్ చెప్పు, బాయ్ అను.
Abu. Abu.
Okay, bye bye.
Abu. Ba.